వెల్కమ్ టు అరకు పబ్లిక్ వాయిస్ అసలు ఊరున్నాయి అసలు చింత నెలదారి బుద్ధి ఉందా లేదా అది ఫస్ట్ మాకు అర్థం అవ్వట్లేదండి ఒక మహిళ ఒక అన ఏదో ఒక వెనకబడిన వర్గమని చెప్తున్నాకబడిన వర్గమేవిడెన్స్ ఉందండి అసలు నేను మాట్లాడి ఏ మాటకైనా ఎవిడెన్స్ ఉందా నేను చదువుకున్నాను నేను డిగ్రీలోనేమో జిల్లా ఫస్ట్ అన్నాడు ఏ డిగ్రీలండి అండి జిల్లా ఫస్ట్ ఎందుకల్లో కొట్టిన ఒక అరగంట జీబీలో కొట్టిన ఒక అరగంట ఏ దానికి జిల్లా ఫస్ట్ వచ్చాడు ఆయన ఏ లో జిల్లా ఫస్ట్ అయినా ఓకే కొన్ని ఎడ్యుకేషన్ గురించి పక్కన పెట్టేయండి మాకు అది కూడా అనవసరం వ్యక్తిగతమైన విషయాలు మాకు అనవసరం మా నాయకుడి మీద బురద చల్లే ప్రయత్నం అతను మానుకోకపోతే మా మహిళలు అసలు విస్తృత విస్తృత స్థాయిలో చేసిన మా యొక్క ఈ ఎట్టని అతను భరించగలదా లేదని అతను చూసుకోవాలి అతను వెనకున్న వాళ్ళకి ఒక మాట ఈయన అన్నాడు కాబట్టి ఏమన్నాడు నీ వెనక కుటుంబీకులు ఎవరైనా ఉంటారా మా నాయకుడు ప్రెస్ మీట్లో అన్నాడు అవును మీ నువ్వేమన్నావు ఇప్పుడు విద్యుత్ ఎక్కువ ఉంది నాకు సంస్కారం ఎక్కువ ఉంది అంటున్నావు నువ్వేమన్నావయ్యా అయ్యా కార్యకర్తలు అల్లాటప్పుడు మాట్లాడుతున్నారా అంటే నీకు వైసీపీ కార్యకర్తలు అక్కర్లేదా నీకు వైసీపీకి అందరూ చెంచాము అని నీ అనుగునీ అందరూ లేరల్లా నీ అందరూ అంటే జగన్ వెనకని మీరు అందరూ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వెనకని మీరు అందరూ కంబరు మీరు అతను పాదాలు పట్టుకొని అతను చెప్పులు పట్టుకొని నీచ రాజకీయాలు చేసుకుంటారు ఇంటింటికి తిరిగాడు వీధి వీధికి తిరిగాడు ముద్దులు పెట్టాడు ఎంతమంది ఉన్నాడు మీ చక్కన మీకు ఎలాగా పిల్ల ఉందో పిల్ల ఉందో ఎవరు ఉన్నారో లేదో నీ పర్సనల్ మాకు ఆ రోజు నువ్వు మా వ్యక్తిత్వాల్లోకి మా పర్సనల్ వెళ్తే మీ ప్రతి కేర లీయర్ల బుద్దుకుని బాధ బయటపడతావు మేము ఆడవాళ్ళమని ఇది మీరు శుతి మించుతున్నారు ఎవరైనా మీకు చెప్పాడు తిరుపతి ఒంటి మెట్ట తొక్క మెట్ట అని ఇదిగోండి ఈ ఫోటోలు నేనే ఆ రోజు ఉన్నాను ఫోటోలు జూమ్ చేసుకోండి మీరు అందరూ ఇదే సారి కూడా వాళ్ళు మాఫింగ్ చేశాడు అంటే ఎంత నీత రాజకీయం ఉన్నది మీకు ఎగ్జాంపుల్ చూడండి మాఫింగ్ చేసిన ఫోటో ఎందుకు ఉంటుంది అతను ఆవిడది ఎవరిది ఫేస్ని మాఫింగ్ చేశాడు ఉందా నెక్స్ట్ వన్ ఇంకో ఫోటో చూడండి అతను భుజం మీద చెయ్యి లేసా ఇక మేమందరం కూడా ఎంజాయ్ చేస్తాం మా మహిళల అందరం ఫోటో నెక్స్ట్ వన్ ఎవరు మేమందరం లంచ్ చేసాం డిన్నర్ మా అన్నగారితో మా అండదండైన మా అన్నగారితో మా బలం మా బలగం మా ధైర్యం కోన రవికుమార్ ప్లీజ్ ఏ మాట ఆచి చూసి ఆడాలి ఇదంతా మా మహిళ మేము ఎంజాయ్ చేస్తూ మా అన్నగారిని మాకు ఇచ్చే ట్రిప్లో మీరు అమ్మ ఇదిగోండి ఇది ఒక అక్క మా అన్నతోనే తీసి తీసుకుంది ఫోటో ఇదిగో ఇంకా నేను అంటానా ఇంకొక అక్క ఫోటో తీసుకోండి ఇదిగో ఇంకొక అక్క చూడండి తీసుకుంది ఫోటో అంటే ఎందుకు ఇప్పుడు మీకు చూపిస్తాను రేపు మళ్ళీ మావ్ ఎవరితో మాఫింగ్ చేస్తాడు బాబు అందరూ చూపిస్తున్నాను ఇట్ ఎవిడెన్స్ ఇవన్నీ నేను ఎందుకు యాప్ తీశానంటే అందుకు తీస్తాను ఏం శ్రీదేవి నేనే సో అంత అక్క చెల్లిలాగా ఇదిగోండి ఇవన్నీ కూడా ఎందుకు నువ్వు ఎవిడెన్స్ చూ ఇదిగో ఈ అమ్మాయి కూడా ఒక సర్పంచే అమ్మాయిజీ అని కొత్త రోడ్ కొత్త రోడ్లో ఉంటుంది తినో తోట తోట సర్పంచ్ రేట్ ఈవిడి పేరు ఇంకో పేరు ఎందుకండి ఈవిడ కౌన్స్ లేరు అంటే ఇవన్నీ ఎందుకు మీకు ఇప్పుడు చూపిస్తాడు రేపు మాలో ఎవరి ఫోటోని మాఫింగ్ చేయదలుచుకున్నాడు మహానుభావా అనేది ఒకటో పాయింట్ ఇప్పుడు ఎప్పటి ఎప్పుడు నుంచి మా అన్నయ్య రాజకీయం చేస్తున్నారు మా రవి గారు అప్పటి నుంచి తిరుపతి కొన్ని వేల మందిని తీసుకెళ్ళాడయ్యా అంటే మీరు ఆ వేల మందిని కూడా మాఫింగ్లు చేస్తారా అంటే మీ పార్టీలో తిరుపతిలో రోంగులు చేస్తారని రెండు తిరుపతిలో చేస్తారు దేవస్థానాల్లో మీకు ఆ జ్ఞానం ఉందా నువ్వు ఒక అభియోగం చేసింది ఎక్కడి కోసం చేస్తావయ్యా తిరుపతి దేవస్థానం కోసం చేస్తావా సాక్షాత్ వెంకటం గుర్త పెట్టుకుంటున్నావు నువ్వు నువ్వు ఎదురుల మీద బురద లేదు వెంకటేశ్వర స్వామి మీదే బురద చల్లుతున్నావు అతని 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 దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని తీసుకుని ఫోటోలు మార్కింగ్ చేస్తాం ఇంతకుండా నీ రాజకీయం ఉంటుందా చెప్పండి రవికుమార్ గారు అసలు మీకునే రవికుమార్ గారు అని అన్నం కూడా మాకు బాధ అనిపిస్తుంది వ్యక్తిగతంగా మీరు మీరు దూషించుకొని రాజకీయం చేయగలిగితే ట్యాబ్లు చెయ్యాలి మేము అది చెప్తున్నాం మా మహిళలు ఎంతవరకు అంట చేస్తారు ఇది ఇది చూసి రేపు మీ అనంగా ఎవరైనా మహిళలు వస్తారా మీ అనగానే ఏమన్నా మహిళలు వస్తారా మేము అందరం వంటి నుంచి అన్ని దగ్గరికి మీకు తిరిగాము మా దగ్గర అన్ని ఫోటోలు ఎవిడెన్స్ ఉన్నాయి మీరు మావి కట్ చేసి ఇద్దరు చూపించి దీనికి ఏం ఎవిడెన్స్ చెప్తాడు ఆయన నేను టాపర్ని నువ్వు టాపర్ అయితే టాపర్గా నువ్వు చేసుకో కానీ మేము నీకు ఫ్రెండ్ ది బిగినింగ్ డే నీకు రాజకీయ భవిష్యత్ ఇచ్చింది మా పునరావి కుమార్ అన్న దానికి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది అదే కళ్యాణ మండలంలో మాట్లాడుతుంటే ఒక యువత ఇలా ఎడ్యుకేటెడ్ ఇస్తే నువ్వు మాట్లాడిన మాటలకి అవడే వినలేదు లెక్కి అందరం ఇది కూడా గుర్తు తెచ్చుకోవాలి నీ రాజకీయ ప్లాట్ఫామ్ ఇచ్చింది ఓనర్ రవికుమార్ ఓనర్ రవికుమార్ లాంటి వ్యక్తి మీద నేను బురద చదువుతాను నేను ఆకుపాకులు వేస్తాను నీ చమాకు లేస్తాను అంటే మా కాన్స్ట్యెన్సీ ఆడమే కాదు జిల్లా అందరూ నీకు తిరుగుబాటు చేస్తారు ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు కేసు పెట్టాడు బ్రాహ్మణ్ అని పెట్టాడు తన కమ్యూనిటీ కూడా చెప్పుకునే స్థాయిలో తన లేదు అలాంటి దిగజారిన వ్యక్తి గురించి నువ్వు ఇప్పుడు అంతా మళ్ళీ ప్రశ్న మీరు ఒకసారి మీరు విలేకరులు మీరు ఎప్పుడు క్వశ్చన్ చేస్తారు మీరు ఒకసారి రిపీట్ చేయండి ఏమని అడుగుతున్నాడు ఆ కేసు ఒకరికి కాకపోతే కేసు పెట్టయ్యా అది జుడిషియల్ ఇదేది అది అంత సిస్టమ్ మరి కాని దానికోసం ఎందుకని వాదిస్తావు కేసు పెట్టారా లేదా నీకు తెలుసా ఫైల్ అయిందా లేదా నీకు తెలుసా ఎన్నీ బృత్ కార్యక్రమం మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు మా అన్న ఎదుగుదలని మీరు మీరు చూడలేకపోతున్నారు ఈక్వల్ మాకు ఇక్కడ మీరు మా అన్నకి ఈక్వల్ క్యారడర్ మీరు కాదు మీరు కాదు ఒప్పుకోలేకపోతున్నారు ఒప్పుకోకుండా ప్రజా సమస్య మీద పోరాటం చేయండి లేకపోతే పాలన మీరు ఎన్ని ఏం చేయాలని పోరాటం చేయండి మీరు మేము గంజాయి కాదు నేను అదే వాటిల్లోనే కోఆర్డినేటర్ ఉన్నాను అయ్యా గంజాయి ఎలా పట్టుబడుతుందో రైల్వే స్టేషన్లో ఎక్కడ గంజాయి సప్లై అవుతుంది ఎవరు గంజాయి అక్కడ అమ్ముతున్నారు బల్గా మీకు తెలుసు జనాలకి తెలుసు కి తెలుసు మీరు ఎందుకు మాట్లాడతారయ్యా మా రెమన్నా మా భుజం మీద చెయ్యేస్తే మా ధైర్యం మా బలం చెప్తున్నాను మా బలం మా ధైర్యం మా ముందున్నాడనే ఒక నమ్మకం మా లీడర్ మా భుజం మీద చేస్తే మాకు సరదా మాకు చంద్రబాబు వచ్చారు ఆయన వచ్చినప్పుడు మా భుజం మీద ఫోటో తీసుకున్నాం మీ జగన్ దగ్గర మీ ఆడలు ఎంతమంది తీసుకున్నారు రోజా నడువుబట్టి తీసుకున్నాడు ఆ ఫోటో చూపించాలా జగన్ విడతల రజనీ కూడా పట్టి తీసుకున్నాడు చూపించాలా ఆ ఫోటో ఎంతమంది దగ్గర తీసుకున్నాడు కృష్ణాపురం మా మా స్టేషన్లో ఒక టెన్ వేశాడు నైట్ ఎంతమంది ఫోటో తీసుకున్నాడు చూపించాలా మాకు మీరు వ్యక్తిగతమైన విషయాలు దోషణలు చేస్తే మీ లీడర్ల అందరికీ వెళ్తాం ఎప్పుడు శ్రీనివాసరావు శ్రీనోడు ఏం జరిగింది ముందు ఏం జరిగింది ఏ లీడర్కి అక్కడ ఏం పగిలింది ఎక్కడ ఎవరికి ఎంతమంది కీపులు ఉన్నారు మా వ్యక్తిత్వాలు మాకెళ్తే మీ జోరుకు వస్తాం మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోరుకు వస్తాం అది మీరు మర్యాదగా మాట్లాడండి మేము మర్యాదగా మాట్లాడతాం మీరు మీకు ఎంత గౌరవిస్తారో రవికుమార్కి ఎంత గౌరవిస్తారా మీరు రవికుమార్ని పార్టీ పరంగా వ్యతిరేకించండి రాజకీయ పరంగా వ్యతిరేకించండి తప్పు పడితే తప్పు చేస్తున్నానండి నేను ఒకడే చెప్తున్నాను మీకు తప్పు చేశాడు అనడానికి ఏమి దొరకడం లేదు కాబట్టే మీరు ఇలా దాడి చేయడానికి ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు అంతకుమించి మీకు ఇంకేదో చెయ్యాలి ఇంకా ఏదో చేసేస్తాము ఎంతకుమించి ఏం చేస్తారయ్యా మీరు ఇక ఏ ఆడ మీద కేసులు పెట్టరా అయితే జగన్మోహన్ రెడ్డి ముద్దులను చేసి కేసు పెట్టించాలి మేము ఇక్కడ భయం చేయించాలి అంతే కదా ఇది మాత్రం నీచమైన రాజకీయం దయచేసి ఇక్కడికి స్టాప్ చేసి మీ వ్యక్తిగత గౌరవాన్ని మీరు పెంచుకోండి మీరు ఒక పర్సనల్కి దూరితే మీ పర్సనల్కి అందరూ దూరుతారు దూరినట్టు మీరు దయచేసి చేర్చుకోవద్దు మా వెనకున్న వచ్చారు వచ్చలు వచ్చారు తప్పుడు మాటలు మీరు ఆడితే మీ వెనకున్న వచ్చలు వచ్చులు కానీ మేము మాట్లాడతాం మీ గ్యారంటీ పెట్టండి మేము మాట్లాడతాం మా రెవెన్యూ గురించి బహిరంగంగా మేము రోజు చెప్తున్నాం ఇంకా మేము అటాక్ చేసుకున్న త్వర తెచ్చుకోవద్దు మేము పార్టీ ఆఫీసర్ కూడా వస్తాం మహిళలు దయచేసి మీరు అంతవరకు తెచ్చుకోవద్దు క్లియర్గా ఎక్కడదో దీన్ని ఆపేయండి ఆవిడ ఏం మంది తాగేసిందో డాక్టర్ స్టేట్మెంట్లు ఉన్నాయి ఆ డాక్టర్ ఆటోమేటిక్గా డాక్టర్ దానికి వెళ్తేటా కేసు ఫైల్ అయిపోతుందట మరి తెలియదు అంబెన్స్ ఎవరు తెలియదు అండి ఎవరు తెలియదు మీకు ఎవరు తెలియదా చిన్న పిల్లలకడే తెలుస్తారు అంబులెన్స్ ఫోన్ చేసేకపోతే కూడా కేసు ఫైల్ అయిపోతుంది ఆ కేసు ఫైల్ అయిపోవడం అది ఎవిడెన్స్ ఏంటి దాని ఆధార నిధారాలు ఏంటి అవన్నీ తీసుకుంటారా తీసుకోరా ఇప్పుడు రవికుమార్ మాట్లాడా రవికుమార్ కుటుంబ పరంగా వెళ్తారయ్యా అందరం మా కుటుంబం తెలుగుదేశం పార్టీ రవికుమార్ కుటుంబ మేమందరము అందరము స్వాధరిలము మీకు చెప్తున్నాము మీకు అందరికీ పాపం ఏవో ఏవేశం ఎక్కువైపోయి యావలు ఎక్కువైపోయి ఏక బాధపడుతున్నట్టున్నారు మేమందరం స్వాధరిలము మాకు అందరూ హండ్రెడ్ పర్సెంట్ మా అన్న మీద గౌరవం అతనికి మా మీద అభిమానం అన్నీ ఉన్నాయి మేము ఇదే రాజకీయ పార్టీలోన మీరు ఎలాంటిస్తే తిరుగుబడతాం ఈరోజు ఎక్కడితో ఆగం ఈ ప్రశ్నలతో ఇంకా ఆగేది లేదు మీరు ఆగితే మేము ఆగుతాం అది మీ ఇష్టమే కాదు ఓకే